హాయ్ అండి అందరికి. కలుపు తీస్తున్నాము, వరి పొలంలో కలుపు తీస్తున్నాము. ఇప్పటికి పొలం వేసి రెండు నెలలు అవుతుంది. కలుపు తీస్తే ఏంటంటే మొత్తం గంట కట్టి మొదలు కదిలి చాలా మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి కలుపు తీస్తున్నాము. కొంతమంది కలుపు మందు కొడతారు. అలా కలుపు మందు కొట్టడం వల్ల ఏంటంటే గంటలు ఎదుగుదల ఆగుతాయి. ఇప్పుడు ఇంత బాగుంది కదా, ఇక ఎదుగుదల ఆగి మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మనం ఏమన్నా మందులు యూరియా అది చల్లినప్పుడు మంచిగా ఎదుగుద్ది. మేమైతే ఇగో కలుపు తీస్తున్నాం. ఏడో ఒకటి ఉంది, కలుపు ఉన్నా లేకున్నా తీస్తే ఏంటంటే ఇలా బురద బురద చేస్తే ఏంటంటే మంచిగా ఉండి పొలం గంట కట్టిద్ది అనే ఆలోచన.
బాయ్ చెప్పు. ఏయ్,
ఇలా కలుపు తీస్తున్నాము.
మీరు ముగ్గురే పడ్డారా?